హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇద్దరు కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా ఇంటనకున్న కట్లు అయితే టమోటా కట్టేకి కట్లు అయితే కొట్టేసింటామన్నమాట. ఇంకా కట్లన్నీ కిందే ఉన్నాయన్నమాట సంవత్సరం మంచి. ఇంకా కిందే ఉండి కొన్ని కొన్ని అయితే పురుగు అయితే వచ్చింది ఆ కట్లకు కూడా. ఇంకా బాండే కట్లన్నీ ఇప్పుడైతే మనం మడికట్లో టమోటా నాటుతాం కాబట్టి టమోటాలు కట్లు కట్టే టమోటాలు అయితే నాటుతున్నాం అనమాట ఈసారి. అందుకనేసి ఆ కట్లన్నీ అయితే నీట్ చేసినాము. నీట్ చేసింది అయిపోయిన తర్వాత ఇంకా బెడ్లు అయితే చేస్తున్నారు వీళ్ళు. మొక్కజొన్న పెట్టినాం కాబట్టి దీంట్లో మొక్కజొన్న అయితే చల్లినాము ఆవులకి. ఇంకా ఆవులకైతే గిన ఈ మధ్య ఏమి మేతలు అయితే సరిగ్గా లేక పంటలన్నీ అయిపోయినాయి. వరిగడ్డ అయితే తినవన్నమాట ఇవి. ఇంకా ఎనుగొడ్లు అయితే తింటాయి కానీ సీమావులు అయితే గిన వరిగడ్డ అనేది ఒట్టి మేత అస్సలే తినవన్నమాట. ఇంకా నాలుగు రోజులు అయితే అయ్యింది చెల్లి. మరుసటి రోజే నీళ్ళు కడితే గిన అవన్నీ పైన అయితే తేలాడతాయన్నమాట మొక్కజొన్నలు. అందుకనేసి కొంచెం లేటుగా అయితే కడదామని ఈ రోజుకైతే నాలుగు రోజులు అయితే అయింది. ఇంకా వీళ్ళంతా బెడ్లు చేసిన తర్వాత నేనైతే నీళ్ళు కడతాను. ఇంకా కరెంట్ అయితే వచ్చేతలకి రెండు మూడు గంటలు అట్లయితే అవుతుంది. ఇంకా ఈ మధ్య మాడాలుగుంటే గిన తోటలో మోటార్లకైతే కరెంట్ అసలు రానే రాదు. ఇంకా వారం నుంచి మోడాలుగానే ఉందన్నమాట. ఇంకా వీళ్ళు రెండు గంటలకైతే వెళ్ళిపోతారు. పొద్దున కూడా ఏడు గంటలకు వచ్చినారు, ఆరున్నరకు అయితే రావాలా రావాలా ఏడు గంటలకైతే వచ్చినారు. కొంచెం నిదానంగా అయితే పోతారని చూస్తే వాళ్ళు ఈ బెడ్లు చేసి కట్లు అయితే కొట్టేది అయిపోయినాయి కాబట్టి ఇంకా బెడ్లు ఒకటి చేసి వెళ్ళిపోతామంటున్నారు. ఇంక అంత లోపలైతే ఈ ఈ కొరత మొత్తం చేసి పొమ్మని చెప్పినాం అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత మూడు గంటలకు కరెంట్ వచ్చినాక ఇంకా మూడు నాలుగు రోజులకంతా మొలకలు అయితే వస్తాయి, సప్ప అయితే కనపడుతుంది అనమాట. ఇంకా కొంచెం సలపాగా అయితే చల్లినాము, ఒత్తుగా అయితే చల్లాల్సి ఉంది. ఎందుకంటే బలిసిపోతాయి కాబట్టి. ఈ సీమావులు అయితే గిన బలిసిపోయింటే సప్పు అయితే తినవు, నేతకుంటే సప్పు అయితే తింటాయి.